హలో అందరికీ, ఈ రోజైతే భోగి ఫెస్టివల్ కదా. మా పాపకైతే ఇదే భోగి ఫస్ట్ ఫెస్టివల్. సో కొంచెం బాగానే సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పానని మార్నింగ్ లేచేసేసింది మా పాప. లేచి నువ్వుల నూనె అయితే నేనైతే మా పాపకైతే తలంటుతున్నాను. మేమైతే ఫెస్టివల్కి అయితే విలేజ్కి అయితే వచ్చాము. విలేజ్లోనే కదా ఫెస్టివల్ అంటే బాగుండేది, అందుకే సో ఫెస్టివల్కి అయితే మేము విలేజ్కి వచ్చాము. అలా ఆయిల్ అంతా మా పాపకైతే అప్లై చేసేసాను. టోటల్ హెడ్ అండ్ బాడీ అంతా అప్లై చేసేసి కొద్దిసేపు అయితే మా పాపనైతే వదిలేసేసాను. ఇలా అప్లై చేసిన తర్వాత అయితే కొద్దిసేపు అయితే నలుగు పెట్టేసేసి మా పాపకి తలస్నానం అయితే భోగి పళ్ళతో చేపిచ్చేసేసాము.
చిన్నగా చిన్నగా ఇంకా పోయి
ఇలా మా పాపతో అయితే స్నానం అయితే చేపిచ్చేసేసాము. స్నానం చేయిన తర్వాత మా పాప ఎలా రెడీ అయిందో చూడండి. ఇదిగోండి మా బుట్టబొమ్మ అయితే ఇలా అయితే ముద్దుగా అయితే తయారైపోయింది. మా బుట్టబొమ్మ అచ్చం పల్లెటూరు అమ్మాయిలాగా తయారైపోయింది. ఎప్పుడు తనైతే మెత్తని టీ షర్ట్స్ అవి వేసుకునేది, ఇప్పుడు సడన్గా డ్రెస్ వేసుకునే కాడికి కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది. బట్ ఓకే, అంతా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పాప ఎంత క్యూట్ ఉందో కదా. ఇక్కడైతే ఆల్రెడీ నేనైతే భోగిపళ్ళు పోసేసాను. నెక్స్ట్ అయితే వాళ్ళ నాన్న పోస్తున్నారు Tehansiకి భోగిపళ్ళు. Tehansi ఫస్ట్ భోగిపళ్ళు ఫంక్షన్ ఇది. ఇలా అందరూ అయితే వచ్చి మా పాపనైతే బ్లెస్ చేశారు. అందరికీ thank you వచ్చి బ్లెస్ చేసినందుకు.
మీనాక్షి.
మీ ఇంట్లో కానీ చిన్నపిల్లలు అయితే ఉంటే తప్పనిసరిగా అయితే భోగి పళ్ళు అయితే చిన్నపిల్లలందరికీ అయితే పోయండి. పోస్తే చాలా మంచిది పిల్లలకైతే, వాళ్ళకుండే దిష్టి అంతా పోతుంది. ఇంకా దీని గురించి ఏదో సమ్ స్టోరీస్ అయితే ఉన్నాయి కదా, సో అందుకే దీన్ని అందరూ పాటించాలని చెప్పానని, మన సాంప్రదాయాన్ని వదలకుండా అందరూ పాటించాలనని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
మనిషి అరే చూడన్నా
అందరికీ అయితే హ్యాపీ భోగి అండి.
కూర్చోక
ఇలా మా Tehansi పాపతో భోగి పళ్ళు అందరి దగ్గర అయితే పోయించి మా ఫ్యామిలీతో అయితే చాలా బాగా జరుపుకున్నాము మా పాపతో.
కూర్చోమా.
ఇలా మా పాపకి భోగి పళ్ళు పోయడం ఇదే ఫస్ట్ టైం, సో చాలా హ్యాపీగా ఉంది మా పాపకి ఫస్ట్ పండుగ కాబట్టి. ఇలా అందరూ దిష్టి తీసి మా పాపనైతే బ్లెస్ చేశారు. Thank you.
చూడన్నా తల్లి చిట్టమ్మ చిట్టమ్మ.
భోగి పళ్ళు అన్నీ పోసిన తర్వాత లాస్ట్లో అయితే హారతి ఇవ్వాలి కదా, సో లాస్ట్లో అయితే హారతి అయితే ఇచ్చేసేసి మా పాపనైతే దిష్టి తీసేసేసాము. ఆడికైతే కంప్లీట్ అయిపోయింది మా పాపకి భోగి పళ్ళు పోయడం. అంతేనండి ఈ వీడియో. Bye bye.